Power star Pawan Kalyan movie Bheemla Nayak ఈ నెల ఇరవై ఐదుకు రాబోతోంది. అయితే కొత్త ప్రోమోతో ఫిల్మ్ టీం ప్రమోషన్ ని పెంచబోతోంది. ఈ నెల ఇరవైకి రెండు నిమిషాల నిడివిన ట్రైలర్, ఇరవై మూడున మరో ట్రైలర్ ని రిలీజ్ చేయబోతుందట ఫిల్మ్ టీం. సర్కార్ వారి పాట మూవీ షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు super star Mahesh Babu. Present ఈ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ పూర్తి చేస్తోంది ఫిల్మ్ టీం. సినిమాలో ఇరవై నిమిషాలుండే యాక్షన్ ఎపిసోడ్ ని సగం పూర్తి చేసిందట ఫిల్మ్ టీం. మెగాస్టార్ మూవీలో ఛాన్స్ పట్టేసింది యాంకర్ అనసూయ. పుష్పలో దాక్షాయణిగా కనిపించిన అనసూయ భోలా శంకర్లో ఆఫర్ పట్టేసిందట. చిరు మేనకోడలి పాత్ర వేయబోతుందట. Mega power star Ram Charan ఓటీటీలో అడుగు పెడుతున్నాడు. డిజిటల్ ప్లాట్ఫామ్ లో ప్రయోగం చేయబోతున్నాడు. హాలీవుడ్ వెబ్ సిరీస్ కి ఇండియన్ వర్షన్ ప్లాన్ చేసి రీమేక్ చేస్తున్న టీంతో కలిసి పనిచేయబోతున్నాడట చెర్రీ. అశోకవనంలో అర్జునుడి కళ్యాణం మూవీ టీం ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. చిన్నవాడా అంటూ సాగే సాంగ్ ని రిలీజ్ చేసింది. ప్రజెంట్ ఈ సాంగ్ నెట్ లో హల్చల్ చేస్తోంది. కొరియోగ్రాఫర్ బృందా గోపాల డైరెక్షన్ లో తెరకెక్కిన మూవీ హే సినామిక. ఈ తమిళ మూవీ తెలుగులో కూడా రిలీజ్ అవుతోంది. ఇక ఈ సినిమా ట్రైలర్ ని లాంచ్ చేసి సందడి పెంచింది ఫిల్మ్ టీం. విశ్వ కార్తికేయ, హృతికా శ్రీనివాస్ జోడీగా తెరకెక్కిన మూవీ అల్లంత దూరాన. చలపతి మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్ రెడీ అయింది. ఫిల్మ్ టీమ్ సాంగ్ ని లాంచ్ చేసింది.